చారిత్రాత్మక ముఖ్యనాదస్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. ఆలయ చైర్మన్ ప్రవీణ్ స్వామి తెలిపారు. వివరాలు ఇలా ఉన్నాయి. హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని ముప్పారం గ్రామ చెరువు కట్టపై కాకతీయులు నెలకొల్పిన ముఖ్యనాథస్వామి ఆలయంలో నిరంతరం పూజలు అర్చనలు నిర్వహిస్తూ ప్రతి శివరాత్రిని ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అలాగే నేడు విశ్వకర్మ భగవానుని జయంతి సందర్భంగా విశ్వ బ్రాహ్మణులు ఆలయ సమీపంలో హోమం యజ్ఞ మహోత్సవం నిర్వహించడానికి వారికి పూర్తి సహకారం అందించామని తెలిపారు.
జై ముఖ్యనాథ స్వామి జీ కి జై, విశ్వకర్మ భగవాన్ కి జై, విశ్వకర్మ భగవాన్ కి జై, విశ్వకర్మ భగవాన్ కి జై, ముఖ్యనాథ స్వామి జీ కి జై, ముఖ్యనాథ స్వామి జీ కి హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. నవంబర్ పదిహేడు విశ్వకర్మ జన్మదిన మహోత్సవం సందర్భంగా హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం ముప్పారం గ్రామంలో ముఖ్యనాథ స్వామి దేవాలయంలో శ్రీ ప్రవీణ్జీ స్వామి వారి ఆధ్వర్యంలో విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు ఈరోజు చాలా వైభవంగా, ఘనంగా, వైభవోపేతంగా మరి హన్మకొండ వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్న విశ్వకర్మీయులందరూ కూడా ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. ఆ విశ్వకర్మల ఆధ్వర్యంలో మరి ఈరోజు మన విశ్వకర్మ భగవానుడు సృష్టికి మూలమైనటువంటి మరి ఆ దేవదేవుణ్ణి మరి మనం ఈరోజు ఇక్కడ పూజించుకోవడం మన పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తా ఉన్నాము. దానికి మరి మన ఆలయ చైర్మన్ గారు ప్రవీణ్జీ గారు మనకు పూర్తి సహాయ సహకారాలు అందజేస్తున్నారు. వీరికి మా విశ్వకర్మ జయంతి సందర్భంగా వారికి మేము హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ముందు ముందు కూడా ఇది ప్రప్రథమమైన విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము. ఇది కూడా నిరంతరాయంగా ఇక నుండి మరి ప్రవీణ్జీ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము కూడా మరి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు చేయడానికి కోసం ఇక్కడ ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో చాలా వైభవోపేతంగా ఘనంగా కూడా మరి రాబోయే కాలంలో చాలా బ్రహ్మాండంగా మరి కాకతీయుల ఆధ్వర్యంలో ఎట్లయితే పురా పూర్వము ఈ ఈ గుడి ఎట్లయితే వైభవోపేతంగా వెలసిల్లిందో ఈ ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో మరి ఈ ప్రవీణ్జీ గారు తను మరి ఈ దేవస్థానాన్ని చేయడం కోసము ఆ రోజు దీక్ష తీసుకుని ఏదైతే చేసిండో ఆ సేమ్ అలాగనే ముందు ముందు కూడా ఆ కార్యక్రమాలు మేము చేస్తాము. దానికి వారి సహాయ సహకారాలు కూడా మేము ఉండా ఉంటాయని మేము ఆశిస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి తరలి వచ్చిన విశ్వకర్మీయ బంధుమిత్రులు, విశ్వబ్రాహ్మణులు, మరి గ్రామ ప్రజలు, పుర ప్రముఖులు, గ్రామ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు మరియు వివిధ హోదాలలో ఉన్నటువంటి ఆ, మిత్రులందరికీ కూడా మా యొక్క ఈ విశ్వకర్మ యజ్ఞ కమిటీ తరపున పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను.
విశ్వకర్మ నమః. అయ్యా, ఈరోజు ముప్పారం గ్రామం ధర్మసాగర్ మండలంలో ఉన్న ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని ముఖ్యనాథ స్వామి దేవాలయంలో ఈ గుడి నిర్మాణ స్థాపకులైన మెయిన్ కార్యకర్త అయిన ప్రవీణ్ రవిచంద్ర గారి ఆధ్వర్యంలో మాకు అన్ని విధాలు సహకరిస్తూ మీరు ఇక్కడ చేసుకోండి, ఈరోజు హోమం యజ్ఞం అని చెప్పాడు. ఆ విధంగా మేము ఇక్కడ ఈరోజు విశ్వకర్మ యజ్ఞం చేసుకుంటున్నాము. ఆ విధంగా భవిష్యత్తులో కూడా మాకు కోఆపరేషన్ చేస్తానని మాకు మాట ఇచ్చాడు. సంవత్సరం సంవత్సరం ఇట్లా మీరు చేసుకోవాలి, ఈ గుడి అభివృద్ధి చెందాలి, అందరి భాగస్వాములు, ఈ గుడి అందరిది, ఏ ఒక్కరిది కాదు. ఇక్కడ కుల ప్రస్తావన లేదు అసలే, దేవుడు అందరి వాడు. ఆ శివ ఆ శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది ఇక్కడ, అందరు జరుగుతుంది. రాను విశ్వకర్మ భవాని కళ్యాణం హోమాలు కూడా జరుగుతుంటే అందరికీ ఉండే ఇక్కడ కాలభైరవ స్వరూపు ఉన్నాడు ఇక్కడ మనందరికి రక్షగా. అందరూ అనుకూలంగా ఉండి మాకు కోఆపరేషన్ చేస్తున్న గ్రామ ప్రజలు, పెద్దలు అందరూ కోఆపరేషన్ చేస్తున్నారు మాకు. నేను అయ్యా గత నెల ఐదో తారీఖున ఈ విశ్వకర్మ దీక్ష తీసుకున్నాను, నలభై ఒక్క రోజు. ఇక్కడ ఇంత పవిత్రమైన మరో పుణ్యకాశిగా ఇది వెలిసే క్రమంలో నేను వచ్చి ఇక్కడ మాల విరమణ చేస్తున్నాను. ఈ విశ్వకర్మ భవాని అనుగ్రహం, విశ్వకర్మ అనుగ్రహం, ఆ ముఖ్యమైన స్వామి అనుగ్రహం ఇలా వేళలో మన అందరి గుండి దీవించాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాయి.
సన్ని ప్రవీణ్ రవీంద్ర, శ్రీ ముక్కినాథస్వామి దేవస్థానం యొక్క చైర్మన్. ముప్పారం గ్రామంలోని కాకతీయులు నిర్మించిన పాకశాల నిర్మించిన యొక్క దేవాలయం పేరు శ్రీ ముక్కినాథస్వామి దేవస్థానం. మరి యొక్క ఈ ఆలయాన్ని గణపతిదేవుని మహాకాల మహాదేవుని కాలంలో నిర్మించడం జరిగినది. ఎప్పుడైతే మరి కాకతీయుల కాలం అనంతరించిపోయిందో ఆ తర్వాత ఈ గుడిలో ఇక్కడ కూడా పూజ జరగడం మరి ఆవేయడం జరిగినది. ఆ తర్వాత గత మూడేళ్ల కిందట మరి నేను మరి మా యొక్క గ్రామస్తులు ముందుకు వచ్చి ఈ యొక్క ఆలయాన్ని చుట్టుపక్కల ప్రాంతాలను శుభ్రం చేసి ఈ యొక్క ఇక్కడ గుళ్ళో మిగిలిన నంది విగ్రహానికి మరి పూజ నిర్వహించడం జరిగినది. ఆ తర్వాత మేము ఈ గత రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఈ యొక్క ఆలయంలో శ్రీ ముక్కినాథస్వామి దేవస్థానం వారిని పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. లో మరి కార్తీక మాసంలో పూజలు విశిష్టంగా జరుగుతాయి. అదేవిధంగా శివరాత్రి రోజున పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. అంతేకాకుండా ప్రతి సోమవారం నుంచి ఈ యొక్క దేవాలయం దర్శనం కోసం మరి చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క ఆలయానికి ప్రత్యేకత ఏంటంటే ఒక రెండు వేల ఇరవై రెండులో మరి మేము పుట్టమట్టితోని శివలింగం చేస్తుండగా ఆ పుట్టలోనే శివలింగం వెళ్ళడంతో ఈ యొక్క ఆలయానికి మరి పూర్వవైభవం వచ్చిందనుకోవచ్చు మనం. ఒక ఆ యొక్క శివ వెలిసిన శివలింగం ఆ యొక్క మహిమతోనే మరి యొక్క ఈ ఆలయంలో డెవలప్మెంట్ జరిగింది. అదేవిధంగా ఇక్కడికి విద్యుత్ రావడం కానీ, మరి యొక్క ఈ ప్రాంతానికి బాట రావడం కానీ, మరి యొక్క ఈ పునఃప్రతిష్ఠ జరుపుకోవడం కానీ పూర్తి కారణం ఆ యొక్క పుట్టలో వెలిసిన స్వామివారే అని చెప్పుకోవచ్చు మనం.